కొర్ర పొంగల్ అండి. హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి బెస్ట్ ఫుడ్ అండి ఇది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చు, ఈవినింగ్ డిన్నర్కైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి. కొర్రల్ని మంచిగా వాష్ చేసుకుని ఐదారు గంటలు నానబెట్టేలాగా చూసుకోండి. కొర్రలు ఎంత క్వాంటిటీ తీసుకున్నామో సేమ్ పెసలు కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలి. పెసరపప్పుని దోరగా వేయించుకొని ఒకసారి వాష్ చేసుకోవాలి. నానబెట్టుకున్న కొర్రలు కూడా వేసుకుని గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున వాటర్ పోసుకుని ఒక పచ్చిమిర్చి చీలిక, రెండు చిటికెడలంతా మిరియాల పౌడర్ కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మూడు విజిల్లు రానిచ్చుకోవాలండి. మిరియాలు, పచ్చిమిర్చి, ఉప్పు వేయడం వల్ల కొర్రలు చప్పదనం రాకుండా వీటి ఫ్లేవర్ మంచిగా పట్టుకుంటుంది. తాలింపు కోసం అల్లం, జీడిపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు రెడీ చేసుకోవాలండి. అల్లం లేకపోతే దాని ప్లేస్లో శొంఠి కూడా వేసుకోవచ్చు, మరింత టేస్ట్ ఉంటుంది. కొర్ర పొంగల్ ఉడికాక అందులో బాగా బాయిల్ చేసిన వేడి నీళ్లు అర గ్లాస్ పోసుకుని సిమ్లోనే రెండు నిమిషాలు వదిలేయాలి. మరోవైపు తాలింపు కోసం రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని అందులో ఒక గుప్పెడు జీడిపప్పు, సన్నగా తరిగిన రెండు పచ్చిమిర్చి, దంచి పెట్టుకున్న శొంఠి, లేకపోతే అల్లమైనా పర్వాలేదు, ఒక రెబ్బ కరేపాకు వేసుకుని దోరగా వేయించుకుని తాలింపు వేసేసుకోవాలి. కుక్కర్లో మనం చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. టేస్ట్ మాత్రం ఏ ఏజ్ వాళ్ళకి పెట్టినా సరే వద్దు అనకుండా ఇష్టంగా తింటారు, అంత అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.